ఇక ఏడు మర్డర్ల కేసు గురించి మాట్లాడుతావు. నేను ఆ స్పాట్లో ఉండి చేపించాను అని చెప్పి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. నేను ఒకటే ఛాలెంజ్ చేశాను, దానికి కూడా సమాధానం చెప్పు నువ్వు. నేను అక్కడ ఉన్నాడనేది నువ్వు రుజువు చేయగలిగితే నేను రాజకీయ సన్యాసం చేస్తాను. నేను హైదరాబాద్లో ఉన్నా. ఇన్సిడెంట్ జరిగినట్టు నాకు పది గంటలకు తెలిసింది, పది పదిన్నర ప్రాంతంలో. మా పార్టీ ఎందుకు నన్ను ముద్దాయిగా తీసివేయలేకపోయింది? మీరు ఏవన్గా నన్ను పెట్టారు, రాజకీయ కక్షతోటే పెట్టారు. నేను హైదరాబాద్లో నివాసం ఉంటున్న నన్ను రాజకీయ కక్షతో నన్ను పెట్టారు. అయినా ఇంత పెద్ద గ్రావిటీ ఉన్న కేసులో తొలగిస్తే ప్రభుత్వానికి అప్రదిష్ట వస్తుంది, ఏ రోజైనా న్యాయం గెలుస్తుంది అన్న విశ్వాసంతో మా ముఖ్యమంత్రి గారు నా పేరును తొలగించలేదు. నేను ఎవిడెన్స్లు కూడా చూపించాను. పార్టీ నుంచి సస్పెండ్ చేశారా అంటే చేస్తారు. అభియోగం వచ్చింది, ముద్దాయిగా ఉన్నాడు, నిర్దోషిగా ఉండే వరకు పార్టీ నుంచి సస్పెండ్ చేస్తానని చెప్పారు, చేస్తారు. నీ నిర్దోషిత్వాన్ని నిరూపించుకోమని. అది మా నాయకుడి నిబద్ధత. నా మీద ఎస్పీ సీతారామాంజనేయులు చేశాడు అంటే అంటే ఆయన ఎంత నిష్పక్షపాతకంగా రికార్డులో ఉన్న వాళ్ళందరూ యాక్ట్ చేసినా కానీ అందరి మీద జరిగింది. నన్ను ప్రత్యేకంగా ఇది చేయలేదే. మీలాగా రఫా రఫాలు ఆడించుకుంటూ జనాల్ని చంపే నాయకులు, మర్డర్ కేసులో ముద్దాయిలుగా ఉన్న నాయకులకి ఆయన ఏమి కార్పెట్లు పరవట్లేదే. మీ నాయకుడే అక్రమార్జన కేసులో ఇరుక్కొని కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నాడు.